హాయ్ అండి, welcome to Anjali world. Hi, ఎలా ఉన్నారు? చూసారా, ఈరోజు మా ఇంట్లో ఫిష్ కర్రీ మా అన్న తెప్పించాడు. 2 kgs అండి ఫిష్. బొమ్మ చేప. మాకు మా ఇంట్లో బొమ్మ చేప తప్ప వేరే ఫిష్ తినమండి. బొమ్మ చేప అంటే మా ఇంట్లో వాళ్ళకి ఎంతో ఇష్టం. మా మమ్మీ ప్రిపేర్ చేస్తుంది. చూడండి చేపలు ఎలా ఉన్నాయో. 2 kgs వరకు తీసుకొచ్చారు. మా మమ్మీ ప్రిపేర్ చేయడం జరుగుతుంది. చూసారా, దీన్ని చెనా అంటారు. చేపల్లో వస్తుంది కదండి, అది వేరే సపరేట్ పెట్టేసింది. ప్రిపేర్ చేసే విధానం, ముందుగా పసుపు వేసింది, మిర్చి అండ్ కొత్తిమీర పక్కన పెట్టుకుంది, చింతపులుసు నానబెట్టింది. చూడండి, పసుపు వేసింది, అల్లం పేస్ట్ నెక్స్ట్. బయట చాలా వర్షం పడుతుంది చూడండి, చాలా చాలా వర్షం పడుతుంది. చూసారా, ఫుల్ వర్షం పడుతుంది, చాలా చాలా వర్షం పడుతుంది. వర్షంలో చేపల కూర తింటే బాగుంటుందని మేము చేపల కూర ప్రిపేర్ చేస్తున్నాము. ఇది చేపల పేస్ట్ అండి. ఇందులో ఆనియన్స్ అండ్ మిర్చి అండ్ గరం మసాలాలు అన్నీ కలిపి పేస్ట్ చేశారు. చూసారు కదండి, మా అమ్మ కలుపుతుంది చేపల ముక్కల్ని. చూడండి, పసుపు కలిపి పక్కన పెట్టేసుకుంది. చేపల కూర తయారీ. మా పాప వర్షంలో తడుస్తుంది, మా అక్క కొడుకు ఆటలు ఆడుతున్నారు ఇద్దరు కలిసి వానలో వాటర్తో. చూడండి ఎలా ఉందో. చూడండి, పసుపు కారం అల్లం వేసి పోపు పెట్టేసి పోపులో వేస్తుంది. చూడండి, చేపల కూర వండే విధానం మా అమ్మ స్టైల్లో చూడండి ఎలా చేస్తుందో.